ད� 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 ད 이 안에 이렇게 t i k e t every e n o o k it. Look a మా ఆహ్వానాన్నించి మా మందించి ఎలక్ట్రానిక్ సోదరులకు అందరికీ నా అందరికొరకు నమస్కారం నా పేరు జీవి నాగస్వామి తనకూరు వర్లో జీవితం మా ఎస్ఐ ఎస్ఐ చంద్రశేఖర్ అండ్ ఎరగూరు ఎస్ఐ ఆదినాయ గారి ఆధ్వర్యంలో ఈ మధ్య ఇరువుల ఆరు ఆరు నెలల కాలంలో జరిగినటువంటి ఆవసానికి సంబంధించి కొద్దిగా కట్ జరిగింది అతను సుమారు మన వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి కోనసీమ జిల్లాల్లో సుమారు పదిహేను ఇంటి ఇంటికి సంబంధించి నేరాజ్ చేసిన జరిగింది దాన్ని క్రింద సుమారు ఆరు వందల వరకు బంగారం అలాగే పద్నాలుగు కేజీల వరకు రెండు వస్తువులు రికార్డు చేయడం జరిగింది ఈ సందర్భంగా ఈ ఫస్ట్ యాక్స్ ముఖ్యంగా వీళ్ళు ఎంఓ ఏంటంటే వీళ్ళు మొదటి ముందు ఇంటి సాయంకాలం పూట బైక్ మీద వెళ్ళి ఏ ఇల్లు తాళాలు వేసిందో వాటిని రక్కీ చేసుకుంటారు రక్కీ చేసిన తర్వాత నైట్ వెళ్ళి సెవెన్సో సినిమా అయిన తర్వాత వీళ్ళు ఆ ఇంటినే రక్కీ చేసి దీన్ని ఏదైతే ఉందో ఆ ఇంటికి లోపలికి వెళ్ళి దొంగతనం చేయకుండా సుమారు మన తణుకు మన ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి సంబంధించి పాలకోడేరు అలాగే ఎరుగువరం అలాగే బయటపరు తణుకు రోడ్లు అలాగే తెనుగో తినుమంట్ర డిమ్స్లో నేరం చేశారు అలాగే మన ఈస్ట్ గోదావరికి సంబంధించి ఉండ్రాదివారం ఎరవలి పోలీస్ స్టేషన్ నుంచి దొంగతనం చేశారు అలాగే కోనసీమ జిల్లాకు సంబంధించి అయినవల్లి శివకోడు తర్వాత రాజోలు అలాగే అమలాపురం రూరల్ పోలీస్ స్టేషన్ నుంచిలో వీళ్ళు నేరం జరిగింది అలాగే మన హిరిలో కూడా నేరం చేయడం జరిగింది వీళ్ళు ఈ హౌసు ఏదైతే తాళ వేసిందో ఆ హౌసులని మాత్రమే వీళ్ళు టార్గెట్ చేసి నేరాలు చేయడం జరిగింది ముఖ్యంగా పబ్లిక్కి మనం ప్రశ్నలు ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎవరు కూడా బయట ఇంటికి గేట్కి తాళం వేస్తే వాళ్ళకి ఇంటికి ఇంటి వాళ్ళకి ఇండికేట్ అయిపోయిందంట ఎవరి ఇంట్లో లేరని ఆ విధంగా ఈ నేరాల పాల్పోవడానికి సిక్స్ మంత్స్ కాకముందు ఏదైతే పదిహేను నేరాలు తీయడం జరిగింది వాళ్ళు ట్రెక్కింగ్ చేసినప్పుడు ఇంటికి గేటు తాళం వేస్తుంటే ఆ ఇంటిని టార్గెట్ చేసి నేరాలు చేశాడు వీళ్ళు వస్తువులు అన్నిటికన్నా వేరే ఇంకా కొంతమంది తాకట్టు పెట్టేసి కొన్ని వస్తువులు అన్నట్టు దగ్గర నుంచి సుమారుగా ఆరు వందల గ్రామం బంగారు వస్తువులు అలాగే రెండు బైకులు ఒక యాక్సిడెస్ మంది మీద వెళ్ళేవాళ్ళు అలాగే కావాల మేసుకుని వెళ్ళి నేరాలు పాల్పెట్టేవాళ్ళు ఆ పనులు కూడా ఈ సందర్భంగా ఈ సిబిఐకి జరిగితే వాళ్ళ దగ్గర వాళ్ళు పోలీసు నుంచి అలాగే ఈ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేసేది అయితే ఎవరో కూడా ఇంట్లో విలువైన వస్తువులు బంగారం వస్తువులు అలాగే నగర కొత్త ఇంట్లో పెట్టుకోవద్దని అలాగే ఏదైనా అన్స్పెక్టరీగా బయటికి వెళ్తే కంపల్సరీగా ఎవరో ఒక సంబంధించిన వాళ్ళని టెన్టీస్ని ఎవరో ఇంట్లో ఉంచి వెళ్ళాలని లేకపోతే అన్ఇన్స్పెక్టరీగా వెళ్ళాల్సి వస్తే పోలీసు వారికి ఊరెళ్తున్న విషయాన్ని ఇంటిమేట్ చేసి వెళ్ళాల్సిందిగా కోరుస్తున్నాం దగ్గర ఇటు సోమ ప్రాపర్టీ వాల్యూ సుమారు నలభై ఏడు లక్షల వరకు ఉంటుంది ఈ బాబా టేస్ని ఈ దొంగల ఇద్దరి దగ్గర నుంచి జరిగింది ఈ దొంగల్లో అతని పేరు పందిరి వెంకట నారాయణ ఇతను ఆల్రెడీ జోనైల్స్ నుంచి చిన్నతనం నుంచి భీమవరం ఏరియాలో దొంగతనాలకి అతను పుట్టాడు ఆ పైరెంట్స్ అక్కడ ఉంటారు అప్పటి నుంచి ఇతను దేవనల్స్ చిన్నప్పటి నుంచి దొంగతనం చేస్తూ సుమారు ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో చాలా నేరాలు చేసి జైలుకెళ్ళి వచ్చాడు అతను ఇటీవలే అమలాపురం కేసులో అరెస్ట్ చేస్తే అమలాపురం కేసుతో అక్టోబర్ ఇరవై మూడు పన్నెండు తారీఖు విజయ జైలు ఇచ్చింది రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అప్పటి నుంచి సుమారు ఈ ఆరు నెలలు కూడా అవ్వలేదు వివిధ పదిహేను నేరాలు చేయడం అనేది జరిగింది ఇతనికి కోఆపరేటివ్గా జైల్లో పరిచయం మటర్ కేసులో కేసులో మొదలైతనం సగర భుయేశ్వరరావు అతను ఇతను గతంలో మటర్ కేసులో యావత్వి గారు శిక్ష అనుభవిస్తున్నాడు సెంట్రల్ కాజీ సెంట్రల్ జైల్లో ఇతను అక్కడ పరిచయం ఏర్పడ్డాడు అతను రీసెంట్గా రిలీజ్ అయ్యాడు రిలీజ్ అయిన తర్వాత వీళ్ళిద్దరు కుమ్మక్కయ్యి నేను దొంగతనం చేస్తాను ఆ వస్తువులను పంపెడతాం అని చెప్పి ఇద్దరు కోర్ట్ సైడ్ అయ్యి ఈ నేరాలు పాల్పడి వస్తువులను అమ్మటం అనటం వీళ్ళిద్దరు చేయటం వల్ల ఈ నేరాలు పాల్పడడం జరిగింది వీద్దరి మీద ఆల్రెడీ మనకి మేమవతిలోను అలాగే టౌన్ టౌన్లో ఒక షీట్లు కూడా ఉన్నాయి వీళ్ళు నగరపు ఈశ్వరరావు అతను మట్ర కేసులో జైలుకెళ్ళాడు అవి మన హజ్రఫ్ కాలనీ తను సంబంధించి హజరఫాలనీ నివాసం ఉంటాడు అతను కూడా వాళ్ళ ఇంట్లోనే ఇవన్నీ వస్తువులు అందు ద్వారా అమ్మించడం విధంగా జరుగుతుంది దాంట్లో భాగంగా ఈ ప్రాపర్టీ అంతా రికార్డ్ చేసింది